The head of the ship is called what? What? Captain. What you call? Captain. Okay now. The next is called second in command is XO. XO mean what? Executive officer. Okay now. Any order given by the captain is promulgated by the XO. అర్థమైందా? The next commander L. L అంటే ఎలక్ట్రికల్. అర్థమైందా? షిప్లో ఉన్న ఏదైనా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ అయినా కానీ, రడార్స్ అయినా కానీ కమ్స్ అండర్ these officer. ఓకేనా? He's called heads of the department commander electrical. Okay, like same commander engineering. ఓకేనా? షిప్ ముందుకెళ్ళాలంటే ఇంజన్ కావాలి కదా.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ 28 నుంచి మే నెల 7వ తారీఖు వరకు వెంకటాచలం మండలంలో ఉన్నటువంటి అక్షర విద్యాలయంలో యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ 3 మా 10 Andhra naval unit NCC lieutenant commander and camp commandant అయినటువంటి గౌరవనీయులు శ్రీ గణేష్ గోదంగవే గారి సారథ్యంలో ఈ క్యాంప్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్యాంప్కి నేను క్యాంప్ అడ్జుటెంట్గా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు గుండాల నరేంద్ర బాబు. ఇక్కడికి దాదాపు నెల్లూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించినటువంటి వివిధ కళాశాలలు, అదేవిధంగా పాఠశాలలకు సంబంధించినటువంటి క్యాడెట్స్ దాదాపు 600 మంది హాజరు కావడం జరిగింది. ఈ శిక్షణా శిబిరంలో ప్రధానంగా పిల్లలకి డ్రిల్లు, అదేవిధంగా నేవల్ ఓరియంటేషను, షిప్ మోడలింగు, సీమాఫోరు, అదేవిధంగా యోగా, మెడిటేషను, అదేవిధంగా ఫైరింగు, అదేవిధంగా ఆయుధ శిక్షణ, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ఎలా మనం కాపాడడానికి మన వంతు ప్రయత్నం చేయాలి, అదేవిధంగా సామాజిక సేవని చేయడానికి మనం విద్యార్థుల్లో బాల్య దశ నుంచే ఒక అవగాహనని, ఒక అవేర్నెస్ని కల్పించేటువంటి విధంగా శిక్షణ ఇస్తున్నాము. అంతేకాకుండా ప్రతి క్యాడెట్టు ఒక నాయకుడే, అంటే దానికి సంబంధించి లీడర్షిప్ క్వాలిటీస్ని వాళ్ళలో పెంపొందించే విధంగా శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న ప్రకృతి వైపరీత్యాలు అన్నప్పుడు ప్రధానంగా మనం చూస్తూ ఉంటాం, అగ్ని ప్రమాదాలు కానీ, భూకంపాలు కానీ, సునామీలు కానీ, తుఫాన్లు కానీ, వరదలు ఇట్లాంటివి సంభవించినప్పుడు NCC cadets మేము సైతం అంటూ ముందుకొచ్చి ప్రజల్ని ఆ విపత్కర పరిస్థితుల నుంచి కాపాడడానికి తమ వంతు బాధ్యతని వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారు.
ఇట్లా సమాజానికి మన వంతు సేవల్ని అందించడానికి బాల్య దశ నుంచి వాళ్ళలో ఒక దేశభక్తిని, ఒక సేవాభావాన్ని, ఒక పోరాట పటిమని, ఒక నాయకత్వ లక్షణాలని, ఇట్లా అనేక అనేక అంశాల్లో ఒక వ్యక్తిని ఒక సంపూర్ణ మూర్తిమత్వంతో ఉండేటువంటి విధంగా తీర్చిదిద్దడానికి, ఒక ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్ది బాల సైనికుల్ని కాస్త భావి జీవితంలో ఈ భారతదేశానికి ఒక ఉత్తమమైనటువంటి ఒక సైనికుడిలాగా దేశ సేవలో తరించేలాగా వాళ్ళకి మేము ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మే నెల అయినప్పటికి కూడా, ఎండలు బాగా కాస్తున్నప్పటికి కూడా వాళ్ళకి సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి బలవర్ధకమైన ఆహారాన్ని మేము అందిస్తూ, మరి ఇక్కడ నీడ పట్టునే వాళ్ళకి మేము దాదాపు శిక్షణ ఇస్తూ ఎలాంటి అనారోగ్య కారణాలకి వాళ్ళు లోను కాకుండా క్యాంపు ఈ శిక్షణ అనేటువంటిది సవ్యంగా జరిగేలాగా మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము. ఒకటని కాదండి, ఈ పిల్లల్ని అన్ని విధాల ఒక బెస్ట్ NCC క్యాడెట్గా ఉండడానికి ఏం చేయాలో అలాంటివన్నీ కూడా ఈ శిక్షణలో భాగంగా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. నమస్కారం.
నా పేరు థర్డ్ ఆఫీసర్ ఎస్ విద్యాసాగర్. ఈ పెనాంధ్ర నేవల్ యూనిట్ NCC SPSR Nellore వాళ్ళు కండక్ట్ చేసే NCC శిక్షణా శిబిరం, దీన్ని ATC అంటాము, annual training camp 3 camp conduct చేస్తున్నాము ఇక్కడ అక్షర విద్యాలయ వెంకటాచలంలో. ఇక్కడ NCC క్యాడెట్స్కి రకరకాల శిక్షణలు మేము అందజేస్తాము. ఈ క్యాంపుకి సంబంధించి క్యాంప్ నిర్వహించడానికి camp commandant lieutenant commander Ganesh Godamgavai sir వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా క్యాంప్ అడ్జుటెంట్గా నరేంద్రబాబు సార్ గారు, ఇంకా ఏఎన్ఓస్ కొండారెడ్డి సారు, మస్తాన్ సారు, మేమందరం ఇక్కడ ఏఎన్ఓస్గా ఉన్నాము. అదేవిధంగా పిఐ స్టాఫ్ వెంకటేష్, వీళ్ళందరూ పిల్లల్ని ట్రైన్ చేయడానికి సిద్ధంగా ఉంటాం ఆల్వేస్. ఈ పిల్లలకి ఇక్కడ రెండు రకాల శిక్షణలు ఇస్తున్నాము. ఒకటి సర్వీస్కి సంబంధించింది, అంటే నేవల్ క్యాంప్ ఇది. యాక్చువల్గా నేవీకి సంబంధించి స్పెషల్ సబ్జెక్ట్ ఉంటుంది, సర్వీస్ సబ్జెక్టు. దాని గురించి ఓరియంటేషన్తో పాటు కామన్ సబ్జెక్ట్, అంటే పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్, ఒక డిజాస్టర్ వచ్చినప్పుడు ఎలాగ మేనేజ్ చేయాలి వాటిని, NCC cadets ఎంతవరకు హెల్ప్ చేయొచ్చు అని వీటి మీద శిక్షణ ఇస్తాము. మేము లీడర్షిప్ క్వాలిటీస్లో ఎలాగ ఉండాలి, క్యారెక్టర్ ఎలా బిల్డ్ చేయాలి, తర్వాత ఫ్యూచర్లో ఎలాగ పెద్ద ఈ దేశానికి మనం సేవ చేయాలనే విషయాల మీద మేము మా ఫోకస్ ఉంటుంది. సిమిలర్గా ఇక్కడ ట్రైన్డ్ పిఐ స్టాఫ్ ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు నేవీలో పనిచేసి వచ్చిన వాళ్ళు. వాళ్ళ ఎక్స్పీరియన్స్తో పాటు వీళ్ళకి సర్వీస్ సబ్జెక్ట్స్లో ఎలాగా బోట్ పుల్లింగ్ చేయాలి, సైలింగ్ అని ఉంటుంది, సపరేట్ యాక్టివిటీ, వేలార్ రిగ్గింగ్ ఉంది. సిమిలర్గా సెమాఫోర్ అంటే దూరంగా ఉండి మనము ఫ్లాగ్స్తో కమ్యూనికేషన్ ఎట్లా చేయాలి, వీటి మీద స్పెషల్గా శిక్షణ ఇస్తున్నారు. సిమిలర్గా థ్రెడ్స్, నాట్స్ ఎలా చేయాలంటే థ్రెడ్ యూజ్ చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాట్స్ ఎలా చేయాలి అనే వాటి మీద శిక్షణ ఇస్తున్నారు. ప్రత్యేకంగా ఇది మన నౌసైనిక్ క్యాంప్ రీసెంట్గా గ్రూప్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయబోతుంది. ఆ గ్రూప్ కాంపిటీషన్స్లో కూడా మన టెనాంధ్ర నేవల్ యూనిట్ పేరు నిలబెట్టడానికి మన పిఐ స్టాఫ్ వాళ్ళు సపరేట్గా ప్రత్యేకమైన శిక్షణ జరుగుతుంది. దీనిలో మెయిన్ యాక్టివిటీస్ ఏంటంటే డ్రిల్ బాగా నేర్పించడం, plus firing everyday contingent wise firing జరుగుతుంది. వాటిలో ఎవరైతే ఉత్తమ ప్రదర్శన చేస్తారో వాళ్ళందరికీ బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. Thank you.
నా పేరు శంకర్ నితీష్, లీడింగ్ క్యాండిడేట్, సి హోల్డర్ని. వేదయపాలెం నెల్లూరు నుంచి వచ్చాను. Vivekananda college BCom third year చదువుతున్నాను. ఇక్కడ ఏటీసీ క్యాంప్లో మాకు మా sirs drill classes, social services classes తీసుకుంటారు. నేను ఫస్ట్ NCCలో జాయిన్ అవ్వడానికి డిసిప్లైన్ ఎన్విరాన్మెంట్లో అలవాటు అవ్వడానికి జాయిన్ అయ్యాను. నా లక్ష్యం వచ్చి ఇండియన్ నేవీలో జాయిన్ అవుదామని అనుకుంటున్నాను. నేను ఈ క్యాంప్ జాయిన్ అవ్వకముందు ఒక నార్మల్ స్టూడెంట్ని, కానీ ఈ క్యాంప్ జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్లో ఒక డిసిప్లైన్ మేనర్లో క్రమశిక్షణగా ఉన్నాను.
నేను కెడెట్ డి సాయి కుమార్. నేను వివేకానంద డిగ్రీ కాలేజ్ నుంచి BSc third year చదువుతున్నాను. నేను సి హోల్డర్ని. అలాగే వెంకటాచలం మండలంలోని అక్షర విద్యాలయ స్కూల్లో ATC 3 camp జరుగుతుంది. Camp commandant lieutenant commander Gautam Gave sir, అలాగే మా PI staff and ANOs semaphore drill అలాగే ఫైరింగ్ నేర్పిస్తున్నారు. నేను NCC join అవ్వడానికి కారణం, నేను CDSలో జాయిన్ అవ్వడానికి NCC తీసుకున్నాను. ఎందుకంటే national camp and C certificate ఉంటే ఎగ్జామ్ రాయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ జాయిన్ పోవచ్చు కాబట్టి. అలాగే NCC join అయిన తర్వాత యూనిటీ అండ్ డిసిప్లిన్ నేర్చుకోవచ్చు.
అందరికీ నమస్కారము. నా పేరు కెడెట్ బి వీరప్రతాప్ రెడ్డి. నేను NBKRST విద్యానగర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ అక్షర విద్యాలయ అనే స్కూల్లో ATC 3 అనే క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్కి కమాండెంట్ వచ్చేసి లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ గౌతమ్ గవే గారు ఈ క్యాంప్కి కమాండరు. సో ఇక్కడ క్యాంప్లో వచ్చేసి మాకు చాలా యాక్టివిటీస్ అనేవి నేర్పిస్తారు. పొద్దున్నే డ్రిల్ వార్మప్ అన్నీ చేపిస్తారు. తర్వాత క్లాసెస్ ఉంటాయి. క్లాసెస్లో వచ్చేసరికి మేము స్పెసిఫిక్గా నేవీ కాబట్టి మాకు షిప్స్ గురించి, అలాగే షిప్లో ఏమేమి చేస్తారు అవన్నీ నేర్పిస్తారు. అలాగే సోషల్ సర్వీస్ ఎలా చేయాలి, ఎమర్జెన్సీ టైంలో ఎలా చేయాలి, ఫైర్ అయితే ఏం చేయాలి అనేసి అవి కూడా నేర్పిస్తారు. అలాగే ఈ క్యాంప్లో వచ్చేసి చాలా యాక్టివిటీస్ని చేపిస్తున్నారు. ఇక్కడ ఫైరింగ్ కూడా జరుగుతూ ఉంది. ఫైరింగ్లో మంచిగా ఫైర్ చేసిన వాళ్ళకి బెస్ట్ ఫైరర్ అవార్డు కూడా ఇస్తారు. అలాగే ప్రతి యాక్టివిటీలో ఎవరు బెస్ట్ ఉంటే వాళ్ళకి బెస్ట్ అవార్డ్స్ ఇస్తారు. నేను NCC join అవ్వడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి నేను బాడీ ఫిజికల్గా ఫిట్నెస్ ఉండాలి, అలాగే మెంటల్ అనేది స్ట్రెస్ కాకుండా ఒక బ్యాలెన్స్గా ఉండాలనేసి NCC join అయ్యాను. సో NCC join అవ్వడం వల్ల నాకు ఫిజికల్ హెల్త్ అనేది వచ్చేసింది. అలాగే NCC C certificate వల్ల ఏదైనా డిఫెన్స్ ఎగ్జామ్స్ రాసామంటే అక్కడ మనకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. కొన్ని ఎగ్జామ్స్కి అయితే డైరెక్ట్ ఇంటర్వ్యూకి కూడా వెళ్ళచ్చు. సో దానివల్ల దేశానికి కొంచెం సేవ చేయొచ్చు అనేసి NCC join అయ్యాను. Thank you.
Jai Hind everyone, I am Cadet Lakshmi Tejaswini. I am from Alipuram, Nellore. I am studying degree final year BSc MSCS. Now I am C certificate holder in NCC. My mother is a motivator to join NCC. She motivated me very well to join in NCC, and I motivated myself to join NCC. Now I want to achieve Navsainik camp, national camp in Navy NCC and also RDC. I think I am perfect in drill and boat pulling. I want to be perfect in all events in Navy NCC.
I am Talari Trisharada. I am from Vivekananda Degree College. Currently, I am studying in second year degree. Now I joined NCC. Before NCC, I even don't know how the discipline or dignity, integration, all these kinds. After I joined the NCC, and I have learned many things like discipline and unity and discipline, which makes each and every person to be stand on their own feet. And NCC, which mainly tells about people who even don't know how to behave with different people, and it also tells about the sportive all unity to all members, and there is no differentiation to each and everyone. All are equal, all regions, all religions are equal in the NCC. Thank you.
Myself, Cadet K. Srivashita. I am from Tanandra Naval Unit. Why should we join NCC? It will teach you all the basic living activities. It will treat you how to live in the society.
Thank you, sir.
I'm Grade Sumaya. I'm from Nellore. My father name is Jamir. My daddy is auto driver. My mother is late Sajida. Vivekananda degree కాలేజ్లో చదువుతున్నాము. బీఎస్సీ ఇంటర్లో NCC first inter join అప్పుడు ఇంటర్లో జాయిన్ అయినప్పుడు NCC వచ్చింది ఆపర్చునిటీ. బట్ అది మా ఇంట్లో మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. మళ్ళీ సెకండ్ ఛాన్స్ డిగ్రీలో వచ్చింది. అప్పుడు మళ్ళీ కాదనకుండా ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. నా కాళ్ళ మీద నేను నిలబడాలని చెప్పి, మా ఎయిమ్, నా డ్రీమ్ నేను సక్సెస్ చేసుకోవాలని చెప్పి ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. నా డ్రీమ్ వచ్చి పోలీస్, ఎస్ఐ పోలీస్ అవ్వాలనుకుంటున్నాను.
I am Manasa. I'm studying degree. నాకు my mother name is Lakshmi. My father is Chittibabu. I have only one brother. I'm studying Vivekananda Degree College. నాకు ఇంటర్లో కూడా NCC ఉంది. వెళ్ళాను, సెలెక్ట్ అయ్యాను. కానీ హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చేసాను. మళ్ళీ డిగ్రీలో ఛాన్స్ వచ్చింది. దీన్ని అసలు వదులుకోవాలనుకోవట్లేదు. నేను ఎన్సీసీకి వచ్చిన తర్వాత యూనిటీ, డిసిప్లిన్ నేర్చుకున్నాను. ఇంకా మంచి మంచి క్యాంపులు చేయాలనుకుంటున్నా.
నీ ఎయిమ్ ఏంటి?
నా ఎయిమ్ పోలీస్ అవ్వాలని. ఈ ఛాన్స్ యూజ్ చేసుకొని నేను పోలీస్ అవుతాను. నేషన్కి సర్వ్ చేయాలనుకుంటున్నా.
ఈ క్యాంపు నీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఈ క్యాంప్ వల్ల నేను డ్రిల్ చేయడం నేర్చుకున్నా. కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు అందరితో ఎలా నడుచుకోవాలో నేర్చుకున్నాను. ఇంకా ఎవరితో అయినా ఎలా కలవాలి, ఎలా పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మన పని మనం ఎలా చేసుకోవాలి అన్నీ నేర్చుకున్నాను. ప్రతి క్యాంప్లో ఏదైనా మనం నేర్చుకోవాలి. వచ్చినందుకు ఈ వచ్చిన ఛాన్స్ని వదులుకోకూడదు. Thank you for opportunity.
నా పేరు గౌతమ్. నేను పిఓ క్యాడెట్ని. ఇక్కడ ఎన్సీసీలో ఏటీసీ క్యాంప్లో విజువల్ కమ్యూనికేషన్ గురించి నేర్చుకుంటున్నాం. దీన్ని సెమాఫోర్ అంటారు. వీటిని ఇవి స్టిక్స్తో కమ్యూనికేషన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు. కమ్యూనికేషన్ అంటే ఒక షిప్ నుంచి ఇంకో షిప్కి. ఒకప్పుడు ఓల్డెన్ డేస్లో కమ్యూనికేషన్ ఎక్విప్మెంట్స్ ఏమి ఉండేవి కాదు. సో ఆ టైమ్స్లో మోర్స్ కోడ్ కానీ ఈ సెమాఫోర్ కానీ ఆ కమ్యూనికేషన్కి యూజ్ చేసేవాళ్ళు. ఈ సెమాఫోర్లో ఫ్లాగ్స్లో రెండు కలర్స్ ఉంటాయి, ఎల్లో కానీ రెడ్ కానీ. ఇవి డే లైట్లో బాగా విజువల్ అవుతూ ఉంటాయి. సో ఈ కలర్స్ని రిప్రజెంట్ చేసి కొన్ని సైన్స్ ఉంటాయి, కొన్ని సింబల్స్ ఉంటాయి, కొన్ని ట్యాగ్స్ ఉంటాయి. సో వాటితో కమ్యూనికేషన్ చేస్తూ ఉంటారు. సో ఈ కమ్యూనికేషన్ ఒకవేళ షిప్స్లో కానీ ఏ ఎక్విప్మెంట్స్ కానీ పనిచేయకపోతే సో ఈ విజువల్ కమ్యూనికేషన్స్తో మాట్లాడతారు. ఇది ఓన్లీ డే టైంలో మాత్రమే యూజ్ అవుతుంది. సో నైట్ టైంలో డే లైట్ ఉండదు కాబట్టి కనిపించదు. సో ఎమర్జెన్సీ టైంలో మాత్రమే ఈ విజువల్ కమ్యూనికేషన్ యూస్ చేస్తారు. దీంట్లో ఈవెంట్స్ కూడా ఉంటాయి. ఐజీసీ కానీ ఎన్ఎస్సిలో కానీ ఈ విజువల్ కమ్యూనికేషన్ మీద ఈవెంట్స్ పార్టిసిపేషన్ చేస్తారు. కాంపిటీషన్స్ ఉంటాయి. ఇందులో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళు ఎన్ఎస్సి దాకా వెళ్ళొచ్చు. సో ఇది చాలా ఈజీ, ఇంపార్టెంట్. సో ఇది నేర్చుకుంటే నావీలో కూడా ఛాన్సెస్ ఉంటాయి కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి. Thank you.